హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈరోజు కొర్లగొంది గ్రామంలో ఉన్నాం. ఇది బళ్ళారికి దగ్గరలో ఉంటుంది, బళ్ళారి డిస్టిక్. రైతన్న పేరు, మీ పేరు చెప్పండి ఒకసారి.
పాలాక్షి రెడ్డి.
పాలాక్షి రెడ్డి గారి తోటలో ఉన్నాం. ఈయన వచ్చేసి 10 ఎకరాల మిరప సాగు చేస్తూ ఉన్నాడు. ఇది వచ్చేసి ప్రజెంట్ 7 ఎకరాల మిరప సాగు చేసిన తోటలో ఉన్నాం మనం. దీనికి గాను ఏదైతే ఉందో భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది MetaX spray చేసుకోవడం జరిగింది. ఒకవైపు డబ్బీ రకానికి కొట్టాడు, ఒకవైపు 5531 రకానికి కొట్టాడు. అంటే హైబ్రిడ్ రకానికి కొట్టాడు, ఓపీ రకం టైప్లో ఉన్న దానికి డబ్బీ రకానికి కూడా కొట్టాడు. ఎలా ఉందన్న ఈ MetaX spray చేసుకున్నారు కదా 7 ఎకరాలకి, దీని రిజల్ట్ చెప్పండి ఒకసారి. ఒకటే మాటలో, ఎక్కువ ఏం లేదు. దానికి ఎలా పనిచేస్తుంది, దీనికైతే దీని లక్షణానికి ఎలా ఉంటుందని చెప్పండి, క్లియర్గా చెప్పేసేయండి.
ఇది మాత్రం వన్ షాట్ సొల్యూషన్ క్లియర్ కాదు
ఓకే, దేనికి?
ఈ డబ్బి రకానికి.
ఓకే చెప్పండి.
ఈ సీడ్ వెరైటీకి అయితే దీని రిజల్ట్ 90 to 95% మనము దీన్ని రిజల్ట్ క్లియర్ కట్గా కనపడుతుంది.
ఒకసారి ఇట్లా రండి అన్న. అంటే ఈ హైబ్రిడ్ రకానికి వచ్చేసరికి ఎట్లా అంటారు,
ఈ హైబ్రిడ్ రకానికి త్వరగా రెస్పాన్స్ అవుతుంది, రిజల్ట్ రికవర్ చేస్తుంది.
తొందరగా రికవర్ చేసుకోవచ్చు. అంటే దీనికి మామూలుగా ఈ మందు దాని మీద పని చేయదా లేదా దాని లక్షణం అది కూడా చెప్పండి.
లేదు లేదు లేదు, పని చేయలేదు అని చెప్పడానికి లేదు. ఇది ఆ వెరైటీ ఏంటంటే రెసిస్టెన్సీ పవర్ తక్కువ ఉంది కాబట్టి ఒకసారి లేదంటే ఒక ఎక్స్ట్రా స్ప్రేలు దానికి అవసరం పడుతుంది.
ఓకే, ఎక్స్ట్రా స్ప్రేలే అవసరం ఆ డబ్బీ రకానికి మాత్రం. ఏదైతే ఉందో ఇప్పుడు డబ్బీ రకంకి ఎక్స్ట్రా స్ప్రేలు అవసరం. చూపియను అది కూడా. అది వచ్చేసి డబ్బీ రకం అండి. కాయలు కూడా చూడండి ఒకసారి, కాయ చూపియను, మామూలుగా కాయ చూపియను. కాయ చూడండి, అది వచ్చేసి డబ్బీ రకం, ఇది వచ్చేసి 5531 రకము, హైబ్రిడ్ రకం అనమాట ఇది. దానికి దీనికి వ్యత్యాసం ఏంటంటే దానికి తొందరగా తట్టుకునే లక్షణం ఉండదు. ఏదైనా స్ప్రేయింగ్ డబల్ స్ప్రేయింగ్ చేస్తేనే క్లియర్ అవుతుంది. ఇదైతే 5531 ఏమంటే ఒకటేసారికి ఏ మందు అనగానే పనిచేసే మందు దొరికిందంటే 100% తొందరగా రికవర్ అవుతుంది. మీరు ఒకటే ఆప్షన్ చెప్పండి అన్న, ఇప్పుడు 5531 మీద 95% పనిచేసింది, దాని మీద వచ్చేసి ఎంత శాతం పనిచేసింది అన్నారు?
ఈ కెమికల్కి కంపేర్ చేస్తే ఇది 70% పని చేస్తుంది.
ఏదైతే మీరు కొడుతూ ఉన్న కెమికల్స్తో పోల్చుకుంటే 70% రిజల్ట్ ఉంది బాగా. ఓకే, కొట్టొచ్చు కదా.
కొట్టచ్చు కొట్టచ్చు.
యాక్చువల్గా అంటే మీ తోటలో ఎట్లా ఉండేది, ఎక్కువ ప్రాబ్లమ్స్ ఏముండేది?
ఇదే రెడ్ మైట్స్ ఉంది, బ్లాక్ త్రిప్స్ ఉంది. అది ఇప్పుడు దీనికి అడిషనల్గా జంప్ వేసి స్ప్రే చేసాము.
ఓకే,
ఒక 7 days interval of టైంలో రిజల్ట్ మటుకు పర్వాలేదు.
ఈ 7 డేస్లో కొంచెం మీరు ఊపిరి పీల్చుకున్నట్టే ఉంది రిజల్ట్,
ఊపిరి పీల్చుకో రికవరీ స్టేజ్లో ఉంది అని మనకు ఒక హోప్స్ కనపడుతుంది.
నమ్మకం వచ్చేసింది. ఓకే ఓకే, నమ్మకం వచ్చేసింది ఏదైతే ఉందో డబ్బీ రకాని మీద కూడా. కానీ డబ్బీ రకానికి ఏ కాంబినేషన్ వేసుకుంటే బాగుంటుంది, దీనికైతే ఏ కాంబినేషన్ వేసుకుంటే బాగుంటుంది, అది కూడా చెప్పండి ఒకసారి. మీరు ఎప్పటి నుంచి అనుభవం మీకు మిరపలో?
ఇప్పుడు దీనికి ఇప్పుడు మిటా ఎక్స్లో జంపు లేకపోతే మంచిది పోలీసు ఎకరానికి 100 గ్రాములు చేసుకుంటే రిజల్ట్ మనము డబ్బి రకానికి.
ఏ రకం డబ్బీ రకానికి వేసుకోవచ్చు? ఓకే, ఈ హైబ్రిడ్ రకానికి వచ్చేసరికి ఎట్లా చెప్పగలరు?
ఈ హైబ్రిడ్ రకానికి నార్మల్ కంటే దీనికి ఫాస్మైట్ కలుపుకొని వేసుకుంటే కూడా మనం రిజల్ట్ చూడగలమని మనకు ఆశాభావన.
ఓకే, మొత్తానికి రిజల్ట్ రావచ్చు, ఇది ఈ రకంగా ఉంది అంటారు. ప్రతి రైతుకు చెప్పవచ్చు కదా నేను సపోజ్కి, వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు,
ఇబ్బంది అయితే లేదు కదా.
ఇబ్బంది లేదు.
ఇదండి రైతన్న చెప్పిన మాటలు విన్నారు కదా. హైబ్రిడ్ రకానికి హైబ్రిడ్ రకానికి ఇట్లా ఉంటుంది, డబ్బీ రకానికి ఆ విధంగా ఉంటుంది. మిగతా వివరాలు ఏదైనా తెలియకపోయినా చిన్న డౌట్ ఉన్నా నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Okay, thank you.